ఇక వివరాల్లోకి వెళ్తే విజయవాడ నడిబొడ్డులోని అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పంపై దాడికి పాల్పడడం చాలా దారుణమని, ఈ ఘటన ప్రజాస్వామ్యవాదులంతా తీవ్రంగా ఖండించాలని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. ఈ సంఘటనపై ఎప్పటికీ సీఎం గాని డిప్యూటీ సీఎం గాని స్పందించకపోవడం మరింత దారుణమన్నారు. విజయవాడలో అంబేద్కర్ మహానీయుని విగ్రహ దాడికి పాల్పడిన ఘటనపై మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షులు అడప శ్రీహరి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ శనివారం సాయంత్రం రాజమహేంద్రవరంలోని క్వారీ జంక్షన్ లో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించింది. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం సాగిస్తున్న అరాచకాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై టీడీపీ మూకలు దాడి చేశారని ఆరోపించారు. డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు కావస్తుందని తెలిపారు. అలవు కాని హామీలు ఇచ్చి అబద్దపు హామీలతో అధికారంలోకి వచ్చారని తెలిపారు. సూపర్ 6 హామీలు అమలు చేయలేక ప్రజల దృష్టి మళ్లించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులపై దాడులకు పాల్పడుతున్నారని తెలిపారు. టీడీపీ మూకల దాడుల్లో అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రాణాలు పోగొట్టుకున్నారని తెలిపారు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలనపై ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద నిరసన చేపట్టి రాష్ట్రపతికి మెమోరాండం ఇచ్చినట్లు తెలిపారు.
ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి కానీ ఏమీ లేదు. అనేక హామీలు ఇచ్చారు. అమలు చేయలేని, అమలుకి అలవ కాని హామీలన్నీ ఇచ్చి అబద్ధాలు చెప్పి దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలను వమ్ము చేస్తూ ప్రజల దారిని మళ్లించడానికి ఇలాంటి దాడులు నిర్వహిస్తున్నారు. గతంలో కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది దాడులు, అనేక మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడి చేసి ఘటనలన్నీ ఉన్నాయి. ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నాం. ఇదే విధంగా మేము జంతర్ మంతర్లో ఢిల్లీలో కూడా వెళ్ళి ధర్నా చేసి రాష్ట్రపతికి మెమరాండం ఇచ్చాం. నిన్ననే అనపర్తిలో కూడా వైసీపీ కార్యకర్తలు ఇల్లు కోసి వైఎస్ఆర్సీపీ సర్పంచ్ని కిడ్నాప్ చేయబోయారు. ఇవన్నీ కూడా వెళ్ళి మేము ఖండించి వాళ్ళకి తగిన రక్షణ ఏర్పాటు చేసి వచ్చాం. అంటే మీరు ఇచ్చి హామీలు ఇచ్చి దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు. మీరు మంచి పరిపాలన అందిస్తారని చెప్పి ప్రజలు మీకు ఓటేశారు. కానీ మీరు చేస్తున్నది ఏంటంటే ప్రజల దృష్టి మళ్లించడానికి ఇలాంటి దాడులకు రుసుగొలిపి ప్రజల దృష్టిని మళ్లిద్దామని చెప్పి చూస్తున్నారు. ఇది ఎంత మాత్రం భావ్యం కాదు. ఎంత పెద్ద ఎత్తున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి జరిగిన అవమానానికి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి కానీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ స్పందించకపోవడం చాలా దారుణమైన విషయం. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. మీరు ఈ ప్రభుత్వం నేపథ్యంలోనే, అధికారుల నేపథ్యంలోనే ఈ దాడులన్నీ జరుగుతున్నాయి. ఎక్కడైనా మీరు కళ్ళు తెరిచి మంచి పరిపాలన అందించండి. లేకుంటే ప్రజలు మళ్ళా మీకు గుణపాఠం చెప్తారు. అదేవిధంగా మా పార్టీ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి మిమ్మల్ని రోడ్డు మీదకి ఇచ్చే పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మీకు సవినయంగా మనవి చేస్తున్నాను.
రాజమండ్రి క్వారీ ప్రాంతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఏదైతే అమరావతి లేక విజయవాడలో ఆయన యొక్క విగ్రహం స్థాపించిన చోట ఆయనకు అవమానం జరిగిందో దానికి నిరసనగా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ, ఆయన అభిమానులు అందరం కూడా ఇక్కడ నిరసన కొవ్వొత్తులతో నిరసన తెలియడం జరిగింది. అంబేద్కర్ గారిని ఇతర దేశాల్లో, అంటే యూరోప్ లాంటి దేశాల్లో ఆయన విగ్రహాన్ని పెట్టి ఆయన కొనియాడుతుంటే స్వయాన మన రాష్ట్రంలో ఆయనకు అవమానం జరగడం అన్నది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. అవసరమైతే మీకు నచ్చకపోతే, జగన్మోహన్ రెడ్డి గారి పేరు నచ్చకపోతే మీరు 500 అడుగుల విగ్రహం పెట్టుకోండి అంబేద్కర్ గారు, మేము సమర్థిస్తాం. కానీ ఉన్న చోట దాన్ని విధ్వంసం చేయడం అన్నది చాలా అవమానకరం. ఆయన రాజ్యాంగ నిర్మాత, ఆయనకి తగిన గౌరవం దక్కాలని కోరుకుంటూ ఎప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారి అభిమానులకి, నాయకులకి అండగా ఉంటుందని తెలియజేస్తూ thank you.
భారతదేశంలో రాజకీయాలు ఏ విధంగా ఉంటున్నాయనేటువంటిది ఒక కొత్త పుంతలు తొక్కించినటువంటి సందర్భం కనపడతా ఉంది. ఈవేళ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గాని, పురంధేశ్వరి గాని ఈ భాగస్వామ్యానికి సంబంధించిన పార్టీలో ఉన్నటువంటి పెద్దలు ఎవరు ఈవేళకి అది స్పందించకుండా ఎవరో విద్రోహులు చేసిన చర్య లేకపోతే ఏదో ఒక మాట చెప్పి ఊరట కల్పిస్తారేమో బడుగు బలహీన వర్గాలకి. ఈవేళ ఇది మనకి స్వాతంత్రం సిద్ధించినటువంటి నెల ఆగస్టు. ఈ ఆగస్టు నెలలో ఇంత దౌర్భాగ్యమైనటువంటి కుట్ర చేపడుతున్నారంటే పైనేమో ఆడెవరో అంటాడు, పైనేమో అమ్మవారు ఉండాలి, కిందేమో కమ్మవారు ఉండాలట. ఏమండి, ఇంక మేము వేరే వేరే ఇతర కులాలు మాకు భాగస్వామ్యం లేదా? అమరావతి అనేటువంటి రాజధాని మీరు కడుతున్నారని చెప్తున్నారు. ఈ కట్టేటువంటి అమరావతిలో బడుగు బలహీన వర్గాలకి చోటు లేదా? అంటే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి, ఈ దేశానికి అందించినటువంటి మహోన్నతుడు సంబంధించినటువంటి వ్యక్తి మీదే దారుణమైన దాడి చేస్తే ఓ పక్క చంద్రబాబు నాయుడు గాని, మరో పక్క పవన్ కళ్యాణ్ గాని, మరో పక్క పురంధేశ్వరి గాని నిమ్మకు నీరెత్తకుండా ఉన్నారంటే ఇది కేవలం ప్రభుత్వం తలపెట్టినటువంటి చర్యగానే మేము భావిస్తా ఉన్నాం. దీనికి తప్పకుండా మూల్యం చెల్లించుకోక తప్పదు. రాష్ట్ర వ్యాప్తంగా మా అధినాయకులు ఇచ్చేటువంటి పిలుపుకి మేము అనుసరించి ఉద్యమాలు చేపడతామని చెప్పేసి మరొక మాట తెలియజేస్తా ఉన్నాం.